ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, నా పేరు కండవల్లి ఏలియా, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి జిల్లా కోశాధికారిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా నియోజకవర్గ గౌరవ అధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నాను. మాన్యశ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎవరైతే సుప్రీంకోర్టు జడ్జి గారు అయినటువంటి బిఆర్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం ముమ్మిడివరం మండలం తహసీల్దారి కార్యాలయం ముందు వినతిపత్రం సమర్పించడం జరిగినది. అదేవిధంగా మళ్ళీ ఇటువంటి దళితులపై దాడులు ఎక్కడ జరిగినా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మళ్ళీ ఇటువంటి కార్యక్రమం పునరావృతం కాకుండా చూడాలని ఈ దాడిని యావత్ భారత రాజ్యాంగం మీద జరిగిందిగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా కృష్ణమాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు 28వ తారీఖున చలో అమరావతిని కూడా విజయవంతం చేయాలని ఈ యొక్క మీడియా ప్రతినిధుల నుండి మేము పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎవరైతే బిఆర్ గవాయ్ గారు అయితే ఉన్నారో ఆయన మీద బూటేశ్వరం అనేది చాలా సిగ్గుచేటు. మరి ఎవరైనా సరే ఈ భారత రాజ్యాంగాన్ని మనం ఎలా అయితే బైబిలు, ఖురాను, భగవద్గీతను ఎలాగైతే మనం గౌరవించుకుంటున్నామో రాజ్యాంగాన్ని కూడా అదేవిధంగా గౌరవించుకోవాలి ప్రతి ఒక్కరూను. ఈ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఆ దాడి జరిగిందని ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ
దగ్గర ఉండండి.
ఈరోజు ముమ్మిడివరం డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం. మరి ఈరోజైతే సుప్రీంకోర్టు గవాయ్ గారిని బూటుకాలతో చెప్పులతో మరి ఆ విధంగా కొట్టారు అంటే నిజంగా రాష్ట్రపరంగా మేము అందరం కూడా చాలా చిందిస్తున్నామండి. ఎందుకంటే ఒక దళితుడు అనేవాడు మరి దేశంలో ఉండకూడదా లేకపోతే ఏమిటి మాకైతే తెలియదు. కానీ దళితుడిని ఆ విధంగా మినిస్ట్రేట్ కోర్టులో అలా జరిగింది అంటే మేము చాలా సిగ్గుపడుతున్నామండి. అక్కడ ఆయనకి జరిగిన అవమానానికి మేము అందరం చాలా సిగ్గుపడుతున్నాము. మరి ఆ రోజు నుంచి కూడా చాలా చోట్ల ప్రతి చోట్ల కూడా జిల్లాల పరంగా రాష్ట్రాల పరంగా కూడా మరి నిరసన తెలియజేస్తున్నామండి. మేమైతే ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి సంఘటన మరొకసారి ఎప్పుడూ కూడా అటువంటి సంఘటన జరగకూడదని మేము మహిళలుగా కూడా మేము అందరం తీసుకుంటున్నామండి. అదే నిర్ణయాన్ని ఎప్పుడు కూడా జరగకూడదు, మేము దాన్ని చాలా ఖండిస్తున్నామండి. మరి ఈరోజు ఆ విధంగా సుప్రీంకోర్టులో మినిస్టర్ గారికి, గన్మయ్య గారికి ఆ విధంగా జరిగిందంటే మరి రోడ్ల మీద వెళ్ళే మా దళితులకి, మరి ఊళ్ళో ఉండే దళితులకి ఎంత విధంగా మరి ఇబ్బందులు కలుగుతున్నాయో మేము చెప్పుకోలేనంత బాధగా ఉన్నామండి. మరి దయించి ఇటువంటి సంఘటన మరి ఎన్నడూ కూడా జరగకూడదు. మేము ఎంఆర్పిఎస్ తరపున మేము మాట్లాడుతున్నామండి. మరి అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న అందరికీ కూడా నా నమస్కారం. అలాగే మరి మా మందకృష్ణ అన్నగారు కూడా ప్రతి చోట్ల, ప్రతి రాష్ట్రంలో, ప్రతి ఊర్లోని కూడా ఆయన కూడా నిరసన తెలియపరుస్తున్నాడు. దళితులు అంటే అందరం సమానము, దళితులు మేము, మా మీద అటువంటి సంఘటన రాకూడదు అని ఆయన కూడా మా అందరికీ తెలియజేయడం జరిగిందండి. మేము అందరం కూడా చాలా ఖండిస్తున్నాము. ఇది మరి మరొకసారి ఎప్పుడు కూడా జరగకూడదని మేము ఆశిస్తున్నాం. ఆయన తక్షించాలి. ఎవరైతే ఆయన్ని నిందించారో, ఎవరైతే చెప్పులతో అవమానపరిచారో ఆయన శిక్షించాలని మేము మహిళలుగా మేము అందరం కోరుకుంటున్నామండి. ధన్యవాదములు.